నమస్తే, మీరు చూస్తున్నారు NN TV TELANGANA వార్తలకు స్వాగతం. మేము మీ ముందుకు తీసుకువస్తున్నాము నగర నిజం.
పోచంపల్లి మున్సిపాలిటీలో మున్సిపల్ ఎన్నికల ప్రచార పర్వం ఊపందుకుంది. ఈ క్రమంలో బీఆర్ఎస్ పార్టీ ఆరవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి కర్నాటి వరలక్ష్మి నరసింహ తన వార్డులో ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ప్రచారంలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వ వైఫల్యాలను వివరిస్తూ స్థానిక సమస్యల పరిష్కారమే తన ధ్యేయమని ఓటర్లకు హామీ ఇస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందన్నారు. సంక్షేమ పథకాల అమలులో ప్రజల్లో ఉన్న వ్యతిరేకత తమకు కలిసొస్తుందని ధీమా వ్యక్తం చేశారు. వార్డులో మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తానన్నారు. వార్డును ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని, ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని అభ్యర్థి హామీ ఇచ్చారు. ఈ నెల పదకొండున జరిగే ఎన్నికలలో కారు గుర్తుకు ఓటు వేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థి విజ్ఞప్తి చేశారు. ఈ ప్రచార కార్యక్రమంలో బీఆర్ఎస్ శ్రేణులు భారీ సంఖ్యలో పాల్గొని పార్టీ నినాదాలతో వార్డును హోరెత్తించారు.
వరలక్ష్మి, మా హస్బెండ్ నరసింహ. నేను ఆరో వార్డు నుంచి నిల్చుంటున్నా. మా అన్ని మా కాలనీకి ఏది కావాలన్నా చేస్తానని నేను కోరుకుంటున్నా.
కర్ణాటక వరలక్ష్మి నరసింహ, మా భార్య సతీమణి బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తుంది, బరిలో ఉన్నది. ఈ ఆరో వార్డులో ఎలాంటి సమస్యలున్నా ఆరో వార్డు అభివృద్ధికి శాయశక్తులు కృషి చేస్తామని, ఆరో వార్డు ప్రజలకు అందుబాటులో ఉంటామని, ముందు ముందు ఏ కష్టం వచ్చినా మేము ఉంటామని, మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి మమ్మల్ని ఆదరించి మా విజయాన్ని, అఖండ విజయాన్ని అందించాలని ఆరో వార్డు ప్రజలకు కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు ఇంటింటికి వెళ్తున్నారు, ఎలా ఉంది స్పందన?
ఇంతవరకు అయితే మంచి స్పందన ఉంది. ఎక్కడి నుంచి కూడా మాకు వ్యతిరేకత రాలేదు. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇక్కడ చాలా డెవలప్మెంట్ అయింది. అండర్ గ్రౌండ్ డ్రైనేజే కానీ, పద్మనాభ కాలనీ కానీ, రామణ కాలనీ కానీ ఏర్పాటు నుంచి సీసీ రోడ్లు లేవు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ లేదు. అప్పటి నుంచి ఎట్లుంది, ఈ టీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే చాలా అభివృద్ధి జరిగింది. ఇక్కడ కూడా మాకు ఓటర్లు మంచిగా స్వాగతిస్తున్నారు, మంచిగా ఆదరిస్తున్నారు. మాకు అభివృద్ధి చేసిర్రు, మీరు అందుబాటులో ఉంటారు, వ్యక్తిత్వ పరంగా మీరు మంచోళ్ళు, పార్టీ పరంగా కూడా మాకు గతంలో చేసిన కౌన్సిలరే కానీ, ఎంపీ రవీంద్రే కానీ చాలా అభివృద్ధి చేసిండు. ఆ ఉద్దేశంతో పెట్టుకొని మీకు మెజార్టీ ఇచ్చి గెలిపించే బాధ్యత మాదని ఓటర్ మహాశయులు కూడా మాకు చెప్పడం జరిగింది. ఇంతవరకు కూడా మాకు ఎక్కడి నుంచి కూడా ఒక్క ఓటర్ నుంచి కూడా వ్యతిరేకత రాలేదు, వ్యతిరేకత రాలేదు. అట్లా ఈ ఆరో వార్డు ఓటర్ మహాశయులందరికీ మేము మనవి చేయనిది ఏమనగా, మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించండి,
ఒక్కసారి చెప్పండి.
గెలిపించాలని కోరు.
ఆరో వార్డు అభివృద్ధికి శాయశక్తిలా కృషి చేస్తాము.
నా కోడలకు బీఆర్ఎస్ పార్టీ నుంచి నా కోడలకు బీఫామ్ ఇచ్చుడు జరిగింది. ఎందుకంటే నేను గతంలో చేసిన చేసిన పనులు బట్టి నా కోడల్ని కంపల్సరీ గెలిపించుకుంటా అనేది నేను పైల సెక్రటరీ గారికి చెప్పిన. నా కోడల్ని గెలిపించుకుంటా, మిగతా పనులు ఏమున్నా అందరికీ ఏమి రోడ్లు కానీ అందుబాటులో ఉండి, నా కొడుకు కూడా మంచి వ్యక్తి పేరుంది, అందుబాటులో ఉండి ఏ సమస్యలు వచ్చినా, ఏ రాత్రి అయినా ఏ పగలైనా నా కొడుకు నేను అందుబాటులో ఉండి మీకు అందరికీ కూడా నేను పని చేసి పెడతా అనేది నన్ను గుర్తించండి. నేను నలభై ఏళ్ళ రాజకీయము, మీకు ఇప్పటికి కూడా నాకు పదవి ఉన్నా లేకున్నా మీకు పని చేసి పెడుతున్నా. నా ఆరో వార్డు నుంచి నా కోడలకు కారు గుర్తు కోటేసి కర్నాటి వరలక్ష్మిని నరసింహ గారిని గెలిపియాలని వారో ఆడు అందరి అన్నలకు, అక్కలకు, చెల్లెళ్ళకు, తమ్ముళ్లకు అందరికీ నమస్కరిస్తున్నా. ఏ రాత్రి అనుకుంటా నేను అందుబాటులో ఉండి మీకు సేవలు చేస్తాననేది కూడా నా జీవితం ఉన్న రోజులు నేను మీకు రుణపడి ఉంటానని కూడా నేను మనవి చేస్తూ నా కోడలు కారు గుర్తు మీద గెలిపియాలని మీ అందరిని కోరుకుంటున్నా. ఆరో వార్డు.